Good morning, నా పేరు జయచంద్. నేను వచ్చేసి విజయవాడలో ఉంటానండి. mushrooms పాల పుట్టగొడుగులు, ఇది ఈ కల్టివేషన్ నేను చేస్తాను. ఈ పెంపకం నేను దాదాపుగా గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి నేను ఈ పెంపకం పెంచుతున్నాను. నేను ఈ పూట వచ్చేసి మీకు అసలు mushrooms అంటే వీటి వల్ల తినటం వల్ల లాభం ఏంటి, mushrooms వల్ల మనకి ఏ రకమైన ఉపయోగాలు ఉంటాయి, తర్వాత వచ్చేసి ఏ అనారోగ్యాలకి ఇది లేదంటే ఎటువంటి వ్యాధులకి ఇది మనకి మంచి ఆహారంగా పనిచేసిద్ది, వీటన్నిటి గురించి నేను మీకు ఇప్పుడు చెప్తానండి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఒక స్మాల్ స్కేల్, ఒక చిన్న మొత్తాల్లో దీన్ని మంచిగా స్టార్ట్ చేసుకునే బిజినెస్ అండి ఇది. ఆ ఒక మంచి టెక్నాలజీ, ఒక మంచి తెలివిగా మనం దీన్ని ఒక స్మాల్ స్కేల్ చిన్న మొత్తాల్లో స్టార్ట్ చేసుకుని కొంచెం కొంచెంగా డెవలప్ చేసుకుంటే ఈ బిజినెస్ లో మనం హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవ్వచ్చండి. తర్వాత వచ్చేసి నేను ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఒక చిన్న మొత్తాల్లో మొదలుపెట్టి ఈ రోజు నేను డైలీ ఒక ఇరవై ఐదు ముప్పై కిలోలు mushrooms ని కట్ చేసే స్థాయిలో ఉన్నానండి. తర్వాత వచ్చేసి మనకు మొత్తం ఇదంతా కూడా hundred percent market mushrooms super బజార్లు, ఫాస్ట్ ఫుడ్లు, రెస్టారెంట్లు, రైతు బజార్లు, ఇవి కూడా కాకుండా ఎక్స్పోర్ట్ అంటే వీటిని డ్రై చేసి పౌడర్ చేయడం కూడా ఒక సమ్ బిజినెస్ అనమాట. అట్లా ఇది వచ్చేసి మెడిసినల్ గా యూజ్ అయింది, అలానే ఎడిబుల్ తినటానికి, ఈ రెండింటికి కూడా ఈ మష్రూమ్ యూజ్ అయిద్దండి. ఆ ఇంకా ఇది ఏ జబ్బులకి ఎలా పనిచేస్తుందో నేను మీకు చెప్తాను. ఇది mushrooms అంటే ఇది టేస్ట్ అండి, నెంబర్ వన్ రుచి, ఆ మంచి ఆ టేస్ట్ తో కాకుండా ఇది ఇంకోటి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వెజిటేరియన్ అండి. ఆ mushrooms నాకు తెలిసినంత వరకు వెజిటేబుల్ లో కింగ్స్ అంటారండి mushrooms ని. పుట్టగొడుగులు అనేది కూరగాయల్లో రాజులు, రాజుల్ని పుట్టగొడుగులు అంటారు. ఇంకా వచ్చేసి మీకు mushrooms వల్ల యూజ్ ఏంటో చెప్తాను. పుట్టగొడుగుల్ని తినడం వల్ల గుండె జబ్బులు, హార్ట్ కి సంబంధించిన జబ్బులు కానీ, తర్వాత వచ్చేసి క్యాన్సర్, స్థూలకాయం, ఫ్లూ, జలుబు ఇలాంటి వ్యాధులకి ఇది తగ్గుతే అవకాశం ఉందండి. తర్వాత పుట్టగొడుగుల్లో లభించే పాలీపాకసైట్స్ అనే దానివల్ల స్థూలకాయం అంటే లావుగా ఉన్న వాళ్ళు సన్నపట్టడానికి, తగ్గటానికి, అదే స్థూలకాయం తగ్గటానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయండి. తర్వాత వచ్చేసి mushrooms తినడం వల్ల రోగ నిరోధక శక్తి, యాంటీబయాటిక్ పవర్ అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. ఆ దీనివల్ల అంటే ఇది పెరగటానికి గల రీజన్ ఏంటంటే mushrooms లో వచ్చేసి లెంటినాన్ అనే ఒక పదార్థం అనేది ఉంటుందండి. దీనివల్ల ఈ మష్రూమ్ తినడం వల్ల ఆ యొక్క స్థూలకాయ రోగ నిరోధక శక్తి అనేది మనకి పెరగటానికి అవకాశం ఉంది. రక్తపోటు, కొలెస్ట్రాల్ ఈ రెండు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ mushrooms తినడం వల్ల తగ్గుతాయండి. క్షయ, ఇతర శ్వాసకోశ వ్యాధులు కూడా ఈ mushrooms తినడం వల్ల తగ్గటానికి అవకాశం ఉంది. రోజు ఒక చిటికెడు పుట్టగొడుగుల పౌడర్ని మనం ఫుడ్ లో, మనం తినే ఆహారంలో కానీ దాన్ని మనం యూజ్ చేయటం వల్ల థైరాయిడ్ థైరాయిడ్ అనే వ్యాధి అనేది, థైరాయిడ్ లోపం వల్ల వచ్చే వ్యాధులు కానీ ఏదైనా తగ్గ తగ్గటానికి ఛాన్సెస్ ఉన్నాయండి. తర్వాత వచ్చేసి పుట్టగొడుగుల్లో కాలేయానికి బలాన్ని చేకూర్చే ధాతువులు ఈ mushrooms లో ఉన్నాయండి. తర్వాత కీళ్ల నొప్పులు, వీటికి సంబంధించినవి కూడా ఇది తగ్గించుతుందండి, mushrooms ని తగ్గించడానికి అవకాశం ఉందండి. పుట్టగొడుగుల్లో వచ్చేసి ఎన్నో రకాలు ఉన్నాయండి. పోషక విలువలు కానీ, తర్వాత దీంట్లో వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ పోషక విలువలు, మాంసకృతులు, విటమిన్లు, ఖనిజ లవణాలు, ఆ సమృద్ధిగా ఉన్నాయండి mushrooms లో వచ్చేసి. అంతేకాక ఫ్రూట్స్ అండి, ఆ పండ్లు, అలానే వెజిటేబుల్స్, కూరగాయలు, ఈ రెండిట్లో ఉండేదానికన్నా థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఈ mushrooms లో వాల్యూస్ ఉన్నాయండి, ప్రోటీన్స్ అధికంగా ఉన్నాయండి. అలానే వచ్చేసి ఎక్కువ ప్రోటీన్లు, తర్వాత వచ్చేసి తక్కువ చక్కెర, ఈ రెండు ఉండటం వల్ల మనకి ఏంటంటే మధుమేహ వ్యాధిగ్రస్తులు, షుగర్ పేషెంట్స్ కూడా ఇది మంచి ఆహారంగా ఉపయోగపడటానికి అవకాశం ఉందండి. తర్వాత పీచు పదార్థం, ఇందులో mushrooms లో వచ్చేసి పీచు పదార్థం అనేది అధికంగా ఉండటం వల్ల ఏమైందంటే ఎసిడిటీ, తర్వాత వచ్చేసి మలబద్ధకం లాంటి వ్యాధులను నివారించడానికి mushrooms యూజ్ అవుతాయండి. మూత్రపిండ సంబంధిత వ్యాధులు, కిడ్నీస్ కి సంబంధించిన ఎటువంటి వ్యాధినైనా సరే మష్రూమ్ కి ఒక మంచి ఔషధంగా మష్రూమ్ పనిచేస్తుందండి. తర్వాత వచ్చేసి ఇందులో వచ్చేసి ఐరన్, తర్వాత వచ్చేసి ఫోలిక్ యాసిడ్, ఈ రెండు ఉండటం వలన రక్తహీనత అనేది తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి మొన్న నేను ఇరవై నాలుగు గంటల్లో కూడా ఒక ప్రోగ్రామ్ చేశానండి, పుట్టగొడుగులు అలియాస్ సెక్స్ గొడుగులు అని ఒక ప్రోగ్రామ్ వచ్చిందండి డాక్టర్ సమరం గారు. ఇక వచ్చేసి mushrooms అనేది సెక్స్ పవర్ ని కూడా పెంచడానికి ఇది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యిద్దని చెప్పి ఆ ప్రోగ్రామ్ లో చెప్పాను. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ mushrooms వల్ల మనకి నాకు తెలిసి ఒక ఇంతలా పుస్తకం తయారు చేయొచ్చండి. అంటే దీనివల్ల అసలు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని చెప్పడానికి ఒక టైము సరిపోదు, దీనికి నేను చెప్పడానికి కూడా ఇది దాన్ని ఉపయోగాలు అనేది mushrooms తినడం వల్ల ఉందండి. ఆ మన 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 ఇండియాలో ఈ మష్రూమ్ ఉపయోగం అనేది తెలియదు కాబట్టి తక్కువ అండి, వేరే దేశాల్లో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అలానే పెంపకం పెంచేవాళ్ళు కూడా మన ఇండియాలో mushroom cultivation చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉన్నారండి. ఇలా కాకుండా ఆ బేసిక్ గా మనకున్న టెక్నికల్ దీంతో ఒక చిన్న మొత్తాలు మనం దీన్ని బేసిక్ గా స్టార్ట్ చేసుకొని కొంచెం కొంచెంగా కానీ దీన్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో నాకు నచ్చిన ఒకే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే లో ఇన్వెస్ట్మెంట్ అండి. తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో మనం దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. బేసిక్ గా దీనికి కావాల్సిన ఒక చిన్న పాక, పూరిపాక, రేకుల ఇల్లు, బిల్డింగ్ ఏదైనా పర్లేదండి, షెడ్ ఏదైనా, ఒక చిన్న గది, చిన్న గదిని దీన్ని యూజ్ చేసుకుని మనం దీన్ని, లేదా ఇంట్లో షెల్ఫ్లు కానీ చిన్న చిన్నది అండి, బేసిక్గా ఒక చిన్న విత్తనాలు, తక్కువ విత్తనాలతో మనం దీన్ని స్టార్ట్ చేసుకొని అసలు ఫస్ట్ అందులో వచ్చే ప్రొడక్షన్ కానీ లేదంటే అందులో వచ్చే ఈల్డింగ్ని మనం చెక్ చేసుకొని దాన్ని బట్టి కొంచెం కొంచెంగా ఆ డేకి మనం అసలు ఎంత చేయాలి, దాని నుంచి ప్రొడక్షన్ ఎంత వస్తుంది, మనం ఎలా చేస్తే డైలీ ఒక ఇరవై ముప్పై కిలోల mushrooms కోయగలం, ఇదంతా కూడా మనం ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే రోజుకి కానీ ఒక ఇరవై ఐదు ముప్పై కిలోల mushrooms మనం కోయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనం దీంట్లో డెవలప్ అవడానికి, మనకి ఒక మంచి ఓన్ ఒక సొంత బిజినెస్ ఏర్పడటానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయండి. మష్రూమ్కి ప్రొడక్షన్, మష్రూమ్కి మార్కెటింగ్ ఎంత ఉందండి, పుట్టగొడుగులకి వచ్చేసి మార్కెటింగ్ అన్లిమిటెడ్ అండి. కానీ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఒక నిజం ఏంటంటే పుట్టగొడుగుల్ని ప్రొడక్షన్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది, చాలా చాలా తక్కువ మంది ఉన్నారండి. ఇంకా వచ్చేసి దీనికి సంబంధించినంత వరకు A to Z A to Z technical knowledge నా దగ్గర ఉంది. ఆ గత ఏడు సంవత్సరాలుగా చిన్న మొత్తాలు స్టార్ట్ చేసి ఈ రోజు వరకు what is the problem, అసలు ఏంటి ప్రాబ్లమ్స్ అంటే ఎలా ఉంటాయి, దాన్ని ఎలా మనం రెక్టిఫికేషన్ చేసుకోవచ్చు, ఆ ఇది ఇంకా చెప్పాలంటే ఒక చేతి పని ఇది. ఇది ఆ తర్వాత వచ్చేసి ఒకవేళ మీరు mushrooms పెంచుతున్నా లేదు ఒకవేళ మీకు పెంచాలి అనుకున్నా సరే, ఒకవేళ మీరు నన్ను కన్సల్ట్ అవ్వాలనుకుంటే నాది విజయవాడ అండి, నా పేరు జయచంద్. ఇంకా వచ్చేసి నా సెల్ నెంబర్ ఒకసారి నోట్ చేసుకోండి, nine one double seven two nine five three double one, తొమ్మిది ఒకటి ఏడు ఏడు రెండు తొమ్మిది ఐదు మూడు ఒకటి ఒకటి, ఇది నా సెల్ నెంబర్ అండి. ఇంకా వచ్చేసి ఒక లాస్ట్ ఒక చిన్న మాట అండి, పార్ట్ టైంగా స్టార్ట్ చేసుకోవచ్చు అండి. ఇది మనం జాబ్ బిజినెస్ అనేది పార్ట్ టైంగా స్టార్ట్ చేసుకుని కొంచెం కొంచెంగా దీన్ని డెవలప్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్న మెయిన్ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే చూడండి, మష్రూమ్ ఇది వచ్చేసి హై టెంపరేచర్ మష్రూమ్ అండి. అంటే వేడి వాతావరణంలో పెరుగుతుంది కాబట్టి ఇది వచ్చేసి చూడండి స్టిఫ్గా ఒకసారి అక్కడ వేయచ్చు. యాక్చువల్లీ చూడండి ఆ స్టిఫ్నెస్ అనేది అంటే ఏంటంటే హై టెంపరేచర్ వేడి వాతావరణంలో పెరగడం వల్ల మనకి ఈ మష్రూమ్ అనేది ఇదాని స్టిఫ్నెస్ అనేది ఉంటుంది. దీని మూలాన ఇది మనకు కట్ చేసిన తర్వాత కూడా ఎక్కువ కాలం నిలబడింది. ఇంకా చాలా మందికి ఉన్న తప్పు ఒక చిన్న మాట చెప్తాను, mushrooms పెంచడానికి ఏసీలు కావాలి, ఏది అవసరం లేదండి. ఇప్పుడు నన్ను చూస్తున్నారు కదా మీరు, అంటే హై టెంపరేచర్ వేడి వాతావరణంలో పెరిగే ఒకే ఒక మష్రూమ్ కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ లో ఇన్వెస్ట్మెంట్ అండి. ఇక వచ్చేసి mushrooms అనేది మనకి రెగ్యులర్ గా డైలీ క్రాప్ అనేది ఉంటుంది అన్నమాట. రోజు మంచి రోజు మనం కట్ చేసుకోవచ్చు. ఎక్కువ క్రాప్ రావాలంటే ఏమేం చేయాలి, తర్వాత వచ్చేసి mushrooms లో మనం ఫస్ట్ స్టెప్ గడ్డి చేసే దగ్గర నుంచి దీనికి మనకు కావాల్సిన ఒక చిన్న గది, తర్వాత వచ్చేసి కొంచెం వరిగడ్డి, ఈ రెండు ఉంటే మనం దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ స్టెప్ నుంచి ఏ టు జెడ్ అండి. ఒక టెన్ ఇయర్స్ లో ఒక మనిషి హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేస్తే ఎన్ని విషయాలు నేర్చుకోగలరో అన్ని విషయాల్ని నేను మీకు చెప్పడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అవకాశాలు ఉన్నాయండి. తర్వాత వచ్చేసి బేసిక్గా నా దగ్గర ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, తర్వాత వాళ్ళు ఏ స్థాయిలో పెట్టి దీన్ని ఏ విధంగా డెవలప్ చేశారు, ఇదంతా కూడా నేను చెప్పగలను. డైలీ క్రాప్ ఈ mushrooms అనేది చూడండి, సమ్ ఈ రోజు కోసేది, రేపు కోసేది, ఎల్లుండి కోసేది, pin heads one by one crop అనమాట. సమ్ ఈ రోజు నేను mushrooms కోసాను, మళ్ళీ రేపు మార్నింగ్కి ఈల్డింగ్, ఈ రెగ్యులర్ క్రాప్ అనేది రావాలి. అలా రావాలంటే మనం ఏమేమి తీసుకోవాలి, దీనికి సంబంధించిన shed preparation, racks preparation A to Z అండి. ఇంకా వచ్చేసి నేను విజయవాడలో ఈ ఫర్మ్ అనేది mushrooms cultivation చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి నా ఫార్ములా ఏంటంటే ఏ టు జెడ్ అండి. మీకు మష్రూమ్ కి సంబంధించిన స్టార్టింగ్ స్టెప్ నుంచి మార్నింగ్ అంటే దీనికి అవసరం చిన్న చిన్న వస్తువులు అండి. గడ్డి, కొంచెం మట్టి, అది ఏ మట్టి అయినా పర్లేదు, ఏ ప్రాంతం వాళ్ళకైనా, ఎర్రమట్టి నల్లమట్టి ఏదైనా పర్లేదండి. గడ్డి, మట్టి, తర్వాత ఒక చిన్న గది, ఈ రెండు ఈ మూడు ఉంటే మనం దీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి నేను ముఖ్యంగా ఫస్ట్ గడ్డి చేసే దగ్గర నుంచి, ప్యాచరైజేషన్ దగ్గర నుంచి గడ్డి ఆరబెట్టడం, నానబెట్టడం, తర్వాత బ్యాగ్స్ ప్రిపేర్ చేయటం, mushrooms మట్టి వేయటం, వాటరింగ్ చేయటం, తర్వాత వచ్చేసి mushrooms కట్ చేయటం, ఏ టు జెడ్. తర్వాత వచ్చేసి దీని అన్నిటికన్నా ముఖ్యంగా గదిలో ఎటువంటి గదులు ఇదవటం కానీ లేదంటే గదులు ఎటువంటి అట్లాంటివి జరగదండి. మనం ఉండే గది కన్నా ఇంకా శుభ్రంగా గదులు ఉంటాయండి. ఇది ఒక mushrooms cultivation లో సార్ అదండి. తప్పకుండా వచ్చేసి మీకు ఎటువంటి ఆలోచన ఉన్నా సరే ఒకసారి నన్ను కన్సల్ట్ చేయగలరండి. ఒకసారి నా నెంబర్ మీకు చెప్పాను, ఒకసారి మీరు ఒకసారి నన్ను ఫోన్ చేయగలిగితే మీకు ఏ టు జెడ్ అన్ని విషయాలు నేను మీకు అర్థమయ్యేలా చెప్పగలను. నా దగ్గర ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, ఎవరెవరు ఏ స్థాయిలో పెట్టి ఎలా డెవలప్ అయ్యారు, తర్వాత వచ్చేసి అసలు దీంట్లో మనకి ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంటుంది, ఒక చిన్న స్థాయిలో ఒక ఫైవ్ కేఎస్ ఒక ఐదు కిలోల విత్తనాలతో స్టార్ట్ చేసి ఈరోజు మంత్లీ ఒక ఐదు వందల కిలోల విత్తనాలతో ఏ విధంగా రొటేషన్ చేస్తున్నారు. ఆ అవకాశం విజయవాడలో ఒక సిటీ కాబట్టి కొంచెం అవకాశాలు తక్కువ కాబట్టి నేను ఇలాంటి దాంట్లో చేస్తున్నాను. కానీ ఇంకా లార్జ్ స్కేల్ ఇంకా అవకాశం ఉంది, ఇంకా మనకి పెద్ద మొత్తాలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. Thank you.